హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది నాకు. మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందండి నాకు. చాలా రోజులైంది కదా మనం ఇట్లా ప్రశాంతంగా మాట్లాడేసుకొని, ఎప్పుడు ఈ లైవ్లు అంట, అదంట, ఇదంట, శారీస్ అంట, ఇవన్నీ పక్కన పెడితే ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు నా శాలరీ వీడియో. నేను ఎప్పుడో చేయాల్సింది కానీ అస్సలు కుదరలేదు. ఈ పని ఎక్కువ అవ్వడం వల్ల కుదరలేదనమాట. సో నా శాలరీ ఎంత, ఏం కథ, ఏం పత్తి కట్ట అనేది నేను చెప్తాను ఈరోజు, ఓకేనా? సో అంతకంటే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. చాలామంది మాట్లాడుతున్నారు, అనుష వీడియో చేయాలి అంటే ఫేస్ వాష్ చేసుకోవాలి, ఫేర్ అండ్ లవ్లీ రాసుకోవాలి, పౌడర్ రాసుకోవాలి, ఐబ్రో రాసుకోవాలి, ఇంత పంచాయతీ ఉంటుంది అనుష. ఒక్కసారి నీ వీడియోలు చూస్తే చాలు, ఏం అవసరం లేదు, హ్యాపీగా మనం ఎలా ఉన్నామో అలాగే చేసేసుకోవచ్చు, సక్సెస్ అయిపోతామని ఒక కాన్ఫిడెంట్ వస్తుంది అనుష నిన్ను చూస్తే అని అంటున్నారు చాలామంది. Thank you so much అండి. ఇదంతా మీ అభిమానమే. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, నా ఒక్క సబ్స్క్రైబర్ నుంచి నా 2 లక్షల సబ్స్క్రైబర్ల వరకు మీకు thank you so much అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలి. శారీస్ అయితే ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. నేను అందుకే ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను అనమాట మీతో. నేను ఇంటర్వ్యూలో చెప్పాను కదా మీకు, ఇట్లా ఎవరైనా సరే యూట్యూబ్ పరంగా నాకు తోచిన సహాయం ఏదైనా నేను చేస్తాను, నాకు తెలిసిన ట్రిక్స్ కొన్ని షేర్ చేసుకుంటాను మీతో, తప్పకుండా నాకు కాంటాక్ట్ అవ్వండి అని చెప్పాను కదా. సో నేను అదే మాట ఇప్పుడు కూడా చెప్తాను. అప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట, ఇప్పుడు ఒక మాట చెప్పను అనమాట. సో ఎవరికైనా సరే ఏదైనా యూట్యూబ్ పరంగా మాకు ఇట్లా సెట్టింగ్స్ తెలియదక్క అంటే పూర్తిగా ఎలా స్టార్ట్ చేయాలక్క అని అడిగితే నేనేం చెప్పలేను అనమాట. కాకపోతే ఏంటంటే అక్క మేము ఇది స్టార్ట్ చేసాము, మాకు ఇంత పర్సెంట్ వచ్చిందక్క, దీనికి ఫర్దర్గా ఏం చేయాలి, ట్యాగ్స్ ఎట్లా, లేకపోతే టైటిల్ ఎట్లా, డిస్క్రిప్షన్ ఎట్లా, థంబ్నెయిల్ ఎట్లా, ఇట్లా చెప్పమంటే చెప్తాను. కానీ యూట్యూబ్ ఛానల్ కాల్ చేసి హలో మేము మీ వీడియోలు చూస్తున్నాము అనుష, యూట్యూబ్ నేను పెట్టాలనుకుంటున్నా, ఎట్లా స్టార్ట్ చేయాలి అని అడుగుతున్నారు. అకౌంట్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక రేంజ్ ఒక 2000 3000 సబ్స్క్రైబర్స్ వస్తే అప్పుడు నేను ఏదైనా హెల్ప్ చేయడానికి ఉంటుంది. ఇట్లా సెట్టింగ్స్ పరంగా ఏమైనా చెప్పడానికి ఉంటుంది అనమాట. ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఇంకా అది యూట్యూబ్లో చూసి స్టార్ట్ అయితే చేసేసేయండి ఫస్ట్. ఇంకొకరు ఏమంటున్నారంటే చాలామంది, మేము కూడా నీలాగా ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకుంటున్నాం అనుష, మేము కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం, ఇప్పుడు చేసి సరుకు తెచ్చుకుంటాం ఎమ్మటే అంటే అది కాదు, అది అవ్వదు. అనుష నీ వ్యాపారమే జరగాల, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావే అంటే దానికి కూడా నేను రీజన్ చెప్తా, అది అవ్వదు. ఎందుకు అవ్వదు? నాకు ఇంచుమించు 10 20 తక్కువ 2 లక్షల మంది ఉండారు. వాళ్ళే రోజుకు 5 చీరలు కొంటున్నారు, లేదంటే 4 చీరలు 3 చీరలు కొంటున్నారు రోజుకి. వచ్చా కూర్చోవచ్చా? కూర్చోవచ్చానా? అలాంటిది 2 లక్షల సబ్స్క్రైబర్లకి రోజు 4-5 చీరలు పోతే అప్పటికప్పుడు స్టార్ట్ చేసి అప్పటికప్పుడు శారీ సేల్ చేయాలంటే ఎలా పోతాయి అంటే డబ్బులు మీది కూడా నేను పోకుండా చెప్తున్నాను అనమాట. అప్పుడప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేస్తాము, మనకు అప్పుడప్పుడు వ్యూస్ పోవాలి, మనకి ఇది తొందరగా రావాలి అంటే మనం ఏం చేయాలో చెప్పండి. కాకపోతే ఫస్ట్ మన ఛానల్ అనేది ఒక గ్రోత్ తెచ్చుకోవాలన్నమాట, ఒక రేంజ్ తెచ్చుకొని ఆ తర్వాత మనము ఇట్లా స్టార్ట్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే పెద్ద పెద్ద ఛానల్స్ మేము ఇట్లా బిజినెస్ పరంగా స్టార్ట్ చేస్తున్నాం యూట్యూబ్ అంటే చేయండి, పెద్ద పెద్ద ఛానల్స్కి ఒక 10-15 చీరలు ఫస్ట్లో పోతే పోనీ అని అందరితో ప్రమోషన్స్ చేయించుకోండి హ్యాపీగా. నష్టం వస్తే వచ్చిందక్క మేము ఏదైనా భరిస్తాము, మాకు డబ్బు కోసం కాదు, ఇది ఒక మేము ప్యాషన్ కోసం చేస్తున్నాము అన్నటోళ్ళు ఒక 10-15 పెద్ద, నేను కాదు ఇంకా పెద్ద ఛానల్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు చీరలు పంపించి ప్రమోట్ చేయించుకోండి, తప్పకుండా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా? ఓకే. ఇంకా మాట్లాడింది నీ సోది జల్లి శాలరీ ఎంత చెప్పు అంటారా? చెప్తానండి. ఇది వచ్చేసి మైతా సున్నం డబ్బి. మళ్ళీ సున్నం డబ్బి మేము చెప్తే ఏం బాగుంటుందండి, అగ్గిపెట్టె మేము చెప్తాం, అగ్గిపెట్టె మేము చెప్తాను నా శాలరీ ఎంతనో. ఇలాంటి అగ్గిపెట్టెలు నేను 10 కొంట. అగ్గిపెట్టె 1000 అయితే 10 కొంట. అక్కకు 22 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎంత డబ్బులు వస్తుందో అనుకుంటున్నారు కదా. ఈ అగ్గిపెట్టె 1000 అయితే నేను ఇలాంటి అగ్గిపెట్టెలు 10 అగ్గిపెట్టెలు కొంటాను అనమాట. సో అది విషయము, ఇంకా ఆలోచించుకోండి. కింద మహానుభావులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కింద మెన్షన్ చేస్తారు మనకి అమౌంట్. మెన్షన్ చేయమాకండి, ఎందుకంటే చూసేటోళ్ళకి ఎంత అనే క్యూరియాసిటీ ఉండి ఓపెన్ చేయరు అనమాట వీడియో. మీరు అక్కడే అమౌంట్ మెన్షన్ చేసేస్తే ఓకేనా? అర్థమవుతుందా?
సో అదనమాట. చిన్నగా తీయాలనుకున్నాను ఈరోజు వీడియో, తీసేసాను. ఎప్పటి నుంచో చెప్పాల్సింది. ఈరోజు డేట్ ఎంత, 9 కదా. నేను ఎప్పుడో నెక్స్ట్ పోయిన మంత్ ఫస్ట్కే చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ఈ మంత్ శాలరీ లేట్గా పడింది అనమాట, 5-6 రోజులు లేట్ పడింది. సరే, ఎప్పటికి ఇంకో విషయం ఏంటంటే పడలేదు అని నాకు మెసేజ్లు కామెంట్లు చేస్తున్నారు. అలా ఏం లేదండి, ఎవరికైనా సరే తప్పకుండా పడుతుంది అనమాట శాలరీ. ఎప్పుడో ఒకసారి ఆ మంత్ ఎండింగ్ లోపల పడిపోతుంది. 22కు మెయిల్ వస్తే నెక్స్ట్ మంత్ ఫస్ట్కెల్లా మనకి మెయిల్ డబ్బులు పడిపోతుంది. కొంచెం సర్వర్స్ అందుకు బాగుంటే మెయిల్ వచ్చిన రోజు కాకుండా ఆ మరుసటి రోజు, ఆ మరుసటి రోజు పడిపోతుంది అనమాట. సో అది ఆ అగ్గిపెట్టె 1000 రూపాయలు అయితే నేను అలాంటి అగ్గిపెట్టెలు 10 కొంటాను అనమాట. అది నా శాలరీ వచ్చింది. నాకేం పెద్ద ఎక్కువ ఏం రాదండి, నేను చేయకపోతే ఉరువు రాదు, చేస్తే ఆ మాత్రం వస్తుంది. ఇంకా ఈ చీరల బిజినెస్ పెట్టుకున్నానా కదా, అది కూడా రాదు, ఏమీ రాదు అసలు. అదే అనమాట విషయము. సో ఈ చిన్న వీడియో షేర్ చేయాలనుకున్నాను. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి చేయాలి అనుకున్నట్లయితే తప్పకుండా చేసేయండి, నో ప్రాబ్లం. దానికి ఏం సమస్య ఏం లేదు, మనకి హ్యాపీగా చేసేసుకోవచ్చు. న్యాచురల్గా చేయండి, మీ లాంగ్వేజ్ యూజ్ చేయండి. మనం యూట్యూబ్లో ఉన్నాం కదా, మనం బాగా మాట్లాడాలి. చెప్పు చెప్పు మే అనే దగ్గర చెప్పండి అనాలి, ఇట్లా ఏమీ లేదనమాట. మీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో, మీ స్లాంగ్ ఎలా ఉంటుందో అలాగే మాట్లాడండి, తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. నా స్లాంగే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. హలో, నేను Cherry Darling channel నుంచి అనుషాన్ అంటే, అనుష నీ వాయిస్ ఒక రకంగా ఉంటుంది అనుష, చాలా బాగుంటుంది, మీ లాంగ్వేజ్ బాగుంటుంది అనుష అంటారు. అది మన లాంగ్వేజ్ ఫస్ట్ సారి ఎవరికి నచ్చదు, 2 నెలలు ఎవరికి నచ్చదు, బట్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. అంటే విని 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 అలవాటు అయిపోతుంది అంతే, బాగా కనెక్ట్ అయిపోతారు. ఇప్పుడు నన్ను అంటున్నారు కదా, నీ వీడియోలు చూడకుండా మేము ఉండలేము అనుష అంటున్నారు కదా, అట్లా మీ వీడియోలు చూడకుండా ఉండలేని రోజు వస్తుంది. ఓకేనా? బీ పాజిటివ్గా ఆలోచించి అందరూ హ్యాపీగా వీడియోస్ తీసుకోండి. ఓకేనా? బాయ్.